తెల్లవారగానే ఇవైతే ఆకులు అనేవి ఇలా రెల్చుకుంటాయి అన్నమాట తెల్లవారగానే. మళ్ళీ ఇప్పుడు సాయంత్రం అవగానే ఇలా పుస్సుమంతా సార్ ఇంకా సౌండ్ చేస్తే దాని వెంటనే పట్టేస్తే ఏదేమైనా సరే. అమ్మా లేగో నువ్వు లేగో లేగో లేగో, అదిగో చూసారు కదండి, ఇదన్నమాట. వీడు పట్టేస్తాడు చూడు, వాసన చూస్తున్నాడు నాకు. ఇదిగో ఇదిగో
ఈ గట్లుకొచ్చి ఎంత గోలా ఓ గోలా కియార్ కయార్ కియార్ కారణ అయిపోతున్నాయి.
అవును. ఇప్పుడైతే నేను లోపల పాకుతున్నానండి. ఇక్కడ మంట కూడా పెట్టుకున్నాం చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మంట మరి ఇక్కడైతే పొగ చేస్తుంటామండి. ఇక్కడ మరి కట్టుకున్నాం చూడండి. ఇదైతే మరి మా మంచంలా తయారు చేసి కర్రలతో చేసామండి. కర్రలతో తయారు చేసి అయితే ఈ విధంగా తయారు చేసాం ఫ్రెండ్స్ చూడండి. ఇదిగోండి కర్రలతో ఇక్కడైతే మరి పక్షులు అయితే తరమడానికి ఇక్కడ కూర్చుని అయితే పొలం చూడడానికి అనేసి ఈ విధంగా తయారు చేసుకున్నామండి. చూడండి పైన పెంకు ఇక్కడ మంట పెట్టుకున్నాం. ఈ విధంగా కూర్చుని అయితే ఆ పొలానికి అయితే పక్షులను కాస్తుంటామండి. ఎందుకంటే ఈ ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం అయితే పక్షులు అయితే ఆ పొలానికి వచ్చి అయితే మరి ఆ తినడం అంటూ చేస్తుంది. చూడండి ఇక్కడైతే మీకు వినిపిస్తుంది కదండి, ఇలా లాగితే అక్కడ ఉన్నటువంటి పక్షులు అనేసి పరిగెడతాయండి. ఆ ప్రెసెంట్ పొలం దగ్గరికి వెళ్తాం రండి, చూపిస్తాను పొలం దగ్గరికి. పొలాలు అయితే ఈ విధంగా ఉందండి చూడండి. పొలము బాగున్నాయి కదండి. ఎక్కువ శాతం పక్షులు ఏ సంవత్సరం కూడా లేదండి. ఈ సంవత్సరం అయితే ఇక్కడ ఇంత చక్కగా ఉన్నటువంటి ధాన్యానికి అయితే పక్షులు అయితే తినేస్తున్నాయండి. తినడం వల్ల అయితే ప్రతి ఒక్కరైతే ఆ పొలం దగ్గర అయితే కాపలా మరి చేస్తున్నారండి. చూడండి ఇప్పుడైతే లాగిన తర్వాత సౌండ్ అనేది వస్తదండి చూడండి. ఇలా సౌండ్ చేయడం వల్ల పక్షులు ఇక్కడ ఉన్నారనేసి వాళ్ళకి వాటికైతే అర్థమవుతుంది. ఇలా సౌండ్ చేయడం వల్ల పక్షులు అయితే దరిదాపు ఉండవండి, పొలంకి అయితే పారిపోతాయి చూడండి. ఇలాగా పాక నుండి అయితే తాడు కట్టుకొని ఈ విధంగా తాడు కట్టుకొని అయితే లాగడం వల్ల అయితే పక్షులు అనేవి పారిపోతాయి అన్నమాట ఈ సౌండ్ వల్ల. ఈ విధంగా అయితే పొలం మరి పాక దగ్గర నుండి ఇక్కడ దాకా అయితే తాడు అమర్చి ఇక్కడ ఇలా చేసి లాగడం వల్ల కూర్చుని ఆ పాక దగ్గర కూర్చుని అయితే ఇలా లాగడం వల్ల ఈ సౌండ్ అవ్వడం వల్ల పక్షులు అనేవి పారిపోతాయి అన్నమాట. ఇక్కడ మంట పెడుతున్నారండి. ఇలా పొగ పెట్టడం వల్ల అయితే మరి పక్షులు కానీ కోతులు కానీ ఇక్కడ ఉన్నారనేసి వాటికి అర్థమవుతాయి. ధాన్యం పైన అయితే రావండి. ముసలమ్మకి అడుగుదాం రండి ఒకసారి. ఆ ఊరేనండి, రోజు ఉదయం పూట వస్తుంటారు, 6 గంటలకు వస్తుంటారు. మరి పిట్టలు అయితే వస్తున్నాయా కోతులు వస్తున్నాయా లేదా అని అడుగుదాం. అమ్మా పిట్టలు ఇక్కడ పొలం దగ్గర పిట్టలు వస్తున్నాయమ్మా?
వస్తానా లేకపోతే పిట్టాలు వస్తానా, కోంతులు వస్తానాయి.
అవును
కిందల 6 గంటలకు వస్తే పొద్దు 6 గంటలకి ఇంటికి వెళ్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఉదయం 6 గంటలకు వస్తే నా మరి సాయంత్రం 6 గంటలకు అయితే అమ్మ వాళ్ళు అయితే వస్తారండి. ఇందాక చూపించాను కదా, అమ్మ వాళ్ళు అయితే అక్కడ పాక కట్టుకొని ఉంటారు. ఇప్పుడైతే చూడండి పిట్టలు కూడా అరుస్తున్నాయండి. కోతులు వచ్చి మరి మొత్తము ఇది చేసిస్తున్నాయా?
మరి ఈ గట్లకొచ్చి ఎంత గోలావో గోల, కియార్ కయార్ కియార్ కారణ అయిపోతున్నాయి.
అవును, చూడండి కోతులు అంట భలే ఎక్కువ అల్లరి చేసేస్తున్నాయండి. చూడండి మా ప్రాంతంలో ఈ విధంగా కోతులు అనేవి పొలము వేసినాక నుండి మరి చివరి వరకు పండంత వరకు అయితే పొలంకే ఉండవలసి వస్తుందండి. మరి ఇంటికాడైతే మరి ఇంటి పొలం కాడైతే ఖచ్చితంగా ఒక మనిషి తప్పకుండా పొలం దగ్గర ఉండాలండి. ఈ విధంగా కోతులు పక్షులు తినకుండా ఉండడానికి ఏమైనా మందులు ఏమైనా ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్ తెలియజేయండి. మరి కోతులు రాకుండా ఉండడానికి, అలాగే దానం పనే పక్షులు తినకుండా ఉండడానికి మందులు ఏమైనా ఉంటే తప్పకుండా మాకు కింద కామెంట్లో తెలియపరచండి, ఓకేనా? అనిపిస్తుంది కదండి, ఇటు ఎక్కడన్నా కోతులు కానీ సౌండ్ చేస్తే ఇదైతే వెళ్ళి పట్టిస్తారు కోతులు. కిందనైతే ఉంటే మాత్రం ఇదైతే వదలదు, మరి పట్టుకోవడం ఖర్చేస్తుంది అనమాట. అంత డేంజర్ అనమాట కుక్క అయితే. చూడండి ఇలా పుస్సుమంతా చాలు ఇంకా సౌండ్ చేస్తే దాని వెంటనే పట్టేస్తే ఏదేమైనా సరే. మరి కోతులు అయితే దరిదాపు పొలం దగ్గరికి వస్తే ఇదైతే పట్టిస్తుంది అనమాట. చూడండి ఎలా ఉంది మంచిగా. దిగమ్మా దిగో, నువ్వు దిగో దిగో దిగో, అదిగో చూసారు కదండి, ఇదన్నమాట. వీడు పట్టేస్తాడు చూడు, వాసన చూస్తున్నాడు నాకు. ఇదిగో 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 చూడండి, బాగుంది కదండి కుక్క అయితే. ఇదిగో ఎలా ఉంది చూసారండి. ఇప్పుడు పండుగ కెమెరామెన్ ముందు వదులుదాం. ఇలా లాగడం వల్ల అయితే సౌండ్ అవ్వడం వల్ల అయితే అటు కూర్చొని ఇలా లాగడం వల్ల అయితే ఇలా సౌండ్ అవ్వడం వల్ల అయితే పక్షులు అయితే పరిగెత్తిపోతాయండి. ఇదిగో చూసారు కదండి, ఇలా నడుస్తాం కాబట్టి దానం అయితే ఇటు పడకుండా ఉండడానికి అయితే ఇక్కడ కర్రలతో అయితే ఇలా పాతి కట్టారండి. చూడండి ఈ కర్రలతో కానీ తాళ్ళతో కానీ అయితే ఈ విధంగా కడతారన్నమాట. ఎందుకంటే ఈ ధాన్యము ఎన్ని అనేది ఇటువాగా పడిపోకుండా ఉండడానికి అయితే ఈ విధంగా కట్టారన్నమాట. ఎందుకంటే ఇలా నడుస్తాం కాబట్టి మరి ఇలాగా ఇటువైపు పడి ఉండడం వల్ల అయితే మరి ఇలా నడుస్తున్నప్పుడు తగిలైతే ధాన్యం అనేది రాలిపోద్ది అనేసి ఈ విధంగా తాడుతో కర్రలతో కానీ తాడుతో కానీ కడతారండి. ఇది కర్రలతో అయితే ప్రెసెంట్ కట్టింది, ఇక్కడతో కట్టారండి. కర్రలతో ఆ పోడ నుండి ఇక్కడ దాకా కట్టారండి. ఆ కింద తాడుతో కట్టింది కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను రండి నాతో పాటు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఈ ధాన్యం పడిపోకుండా తాడుతో కట్టినారండి. చూడండి ఈ విధంగా అన్నమాట. అటైతే ఒరగబెట్టి కట్టారండి ధాన్యం పడిపోకుండా ఉండడానికి. ఈ సంవత్సరం అయితే అందరి పొలాలు చాలా బాగున్నాయండి, మావని కాదు, ప్రతి ఒక్కరిది చాలా పంట అయితే చాలా నీట్గా ఉంది అన్నమాట. ఎటువంటి జబ్బు అనేది లేకుండా అయితే నీట్గా అయితే ఉందండి. చూడండి బాగుంది కదండి ఫ్రెండ్స్. చూడండి కొన్ని ధాన్యం దగ్గర అయితే ఈ విధంగా కాయల రకంగా ఉంటదండి. చూడండి ఆ అంటగానే రంగుల పసుపు కలర్ చేకంటుకుంటుందండి. చూడండి ఏ విధంగా ఉందండి. కొన్ని అయితే ఇలాగే కాయలు అయితే అవుతుంటాయండి. చూడండి దానికి అయితే ఇదంతా మా ఊరు పొలాలేనండి. చూడండి ఇవన్నీ గోపుర దుబ్బులు అన్నమాట. గోపుర దుబ్బులు ఎందుకు పెంచామంటే మరి గట్టి అనేది దృఢంగా ఉండడానికి, నీరు ఎక్కువ ఒకవేళ వర్షం వచ్చినప్పుడు మరి ఈ గట్టి అనేది కొట్టుకుని పోకుండా ఉండడానికి అయితే ఇవన్నీ గోపుర దుబ్బులు అయితే పెంచామండి. అటు కూడా చూపించిన కూడా అటు అవన్నీ పెంచామన్నమాట. ఇవన్నీ చూడండి, ఇవన్నీ గోపుర దుబ్బులు అన్నమాట. ఇవన్నీ అన్నమాట. ఇవన్నీ మా పొలాలు. అలాగే అటు కూడా ఉన్నాయండి, అటు కూడా ఉన్నాయి చూడండి. అవన్నీ మా పొలాలు చూడండి. అవన్నీ తెల్లగా తెల్లగా మీకు కనబడుతున్నాయి కదండి. అవి మీకు తెల్ల తెల్లగా కనబడుతున్నాయి ఫ్రెండ్స్. అవన్నీ మరి పక్షులు రాకుండా ఉండడం గురించే కేవలం అయితే అవన్నీ కట్టారండి. చూడండి ఈ విధంగా ఆ వీడియోస్ పెట్టినప్పుడు పోయిన సంవత్సరం అయితే చూసారు కదండి.
మరి ఈ సంవత్సరం అయితే వచ్చింది కానీ మరి అంతగా కొట్టుకుపోలేదండి. పోయిన సంవత్సరం ఎక్కడైతే కొట్టుకోపోయిందో మళ్ళీ అక్కడే అన్నమాట చూడు కొట్టుకుపోయింది. మరి పోయిన సంవత్సరం ధాన్యం కూడా కొట్టుకెళ్ళిపోయి ఈ సంవత్సరం అయితే ఓన్లీ ధాన్యం అయితే కొట్టుకొని అసలు వెళ్ళలేదండి. మరి ఈ సంవత్సరం కొంచెం బాగానే ఉంది చూడండి. ఇక్కడ కూడా చూడండి, ఇప్పుడు అవతలకి వెళ్ళి అయితే మీకు చూపిస్తానండి. ఇదిగోండి, ఇలాగైతే కొట్టుకుపోయింది అన్నమాట ఈ సంవత్సరం అనమాట. పోయిన సంవత్సరం ఏమైందంటే మొత్తం ఇది అన్ని కొట్టుకుపోయింది అన్నమాట. పొలం ఇదంతా ఉండేది కాదన్నమాట, మొత్తము ఒకేసారి కొట్టుకుపోయింది. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా వచ్చిందండి, కానీ మరి కొద్దిగా పోయింది. మేము చిన్నప్పుడు అయితే ఇవే అన్నమాట, ఇలా ఏరుకొని మరి ఇలా కొట్టేవాళ్ళు అన్నమాట. చిన్నప్పుడు అలాగా ఆడుకునే వాళ్ళం. పొలాలకు వచ్చి ఆ పిల్లలంతా కలిసి వీటితో ఇలా చేసుకుని అయితే ఇలాగా విసిరిన తర్వాత సట్టు పైన ఇలా తగిలి ఈ లోపల చిరుక్కుమని గుచ్చుకుంటది అన్నమాట. చిన్నప్పుడు వీటితో అయితే చాలా సరదాగా పొలంకి వచ్చినప్పుడు ఆడుకునే వాళ్ళం అండి. చూడండి, ఇలా చేసి ఇలా కొట్టిన తర్వాత ఇవైతే వాడికి అతనికి మరి మనం కొడితే ఎవరికైతే కొడతాం ఇవైతే ఇలా గుచ్చుకొని అయితే మరి సట్టుకాడ లోపల చిరుక్కుమని గుచ్చుకుంటుంది అన్నట్టు. ఇవి సూదిగా ఉంటాయి అన్నట్టు. ఇవి చూడండి, ఇక్కడ తిత్రీలు ఉన్నాయి, మీకు కనిపిస్తాయి. రా దగ్గర రా పను దగ్గరికి వచ్చి చూపించి తిత్రీలు అండి. ఇవి ఎక్కువ శాతం కొండకెళ్ళిన వెంటనే బట్టలకి మనము ఇలా వెళ్ళిన వెంటనే ఇలా అంటుకుంటాయి అన్నమాట. చూడండి, ఇగో ఇగో చూడండి, అంటుకునే ఏ విధంగా ఈ విధంగా అన్నమాట. గోల్డ్కి వెళ్ళినా పశువులకి వెళ్ళినా ఈ విధంగా అంటుకుంటే చూడండి, దగ్గర పెట్టి చూపించిన కూడా. మరి పశువులు కాపుకెళ్ళినా సరే ఎక్కువ శాతం ఇవి అంటుకుంటాయి అన్నమాట. తీసుకోవడానికి చిరాకేస్తా చూడండి, ఎన్ని అంటుకొని ఇలా చేయగానే వీటికి తిత్రీలు అంటారు ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో సట్ట అంతా అంటుకున్నాయి, ఇలా చేయగానే అంటుకున్నాయి. మేము పశువులు కాపుకి వెళ్ళినప్పుడు అయితే ఇవి ఎక్కువ శాతము చిన్నప్పుడైతే పశువులు కాపుకి వెళ్ళేటప్పుడు అయితే ఇవి ఎక్కువ అంటుకుంటాయి అన్నమాట. మా పెద్దవాళ్ళైతే పెద్దవాళ్ళతో వెళ్ళినప్పుడు రే బాలరే అటుపక్క గొడ్లు పోతున్నారు, రే బాలరే మేకలు పోతున్నారు అని పరిగెత్తురా అనేసరికి పరిగెత్తుకుని గబా గబా పరిగెత్తుకు వెళ్తే బట్టలంతా అంటుకుంటాయి. అప్పుడు ఏం చేస్తామంటే ఇక్కడ ఒకసారి మూలను కూర్చొని ఈ విధంగా తీసుకునే వాళ్ళం అన్నమాట చిన్నప్పుడు అనమాట. పశువులకు వెళ్ళినప్పుడు చూడండి, వీటికి తిత్రీలు అంటారు. తిత్రీలకి పువ్వులు కూడా ఉంటాయి. పువ్వులు అయిన తర్వాత ఈ ముళ్ళులు అవుతాయి. చూడండి, ఇగో పువ్వులు ఎలా ఉన్నాయి, బాగుంది కదండి. ఇవి పువ్వులు అయ్యి ముళ్ళు అవుతాయి చూడండి, పువ్వులు అయ్యి ముళ్ళు అవుతాయి అన్నమాట, గుచ్చుకుంటాయి ఇవి. ఓకే, ఈ పువ్వులు అన్నమాట. ఇవి ఆకులు అండి, ఏ విధంగా మడుచుకున్నాయి చూడండి. ఇవన్నీ ఎండిపోయినట్టుగా ఉన్నాయండి చూడండి, మీకు కనిపిస్తున్నాయి కదండి. ఇవి తెల్లవారగానే ఇవైతే ఆకులు అనేవి ఇలా రెలుచుకుంటాయి అన్నమాట తెల్లవారగానే. మళ్ళీ ఇప్పుడు సాయంత్రం అవగానే ముడుచుకుంటాయి అన్నమాట. కానీ తెల్లవారిన తర్వాత మధ్యాహ్నం పూట అయితే ఇవి రెలిసి ఉన్న తర్వాత మరి ఈ ఆకైతే మరి ఇలాగా టచ్ చేసిన వెంటనే ముద్ద అయిపోద్ది అన్నమాట. అందుకే సిగ్గుసింత ఆకులు అనేసి అంటారండి ఫ్రెండ్స్. ఈ సిగ్గుసింత వల్ల ఆకుల వల్ల కానీ పూల వల్ల కానీ మరి మందుకైతే పనిచేస్తానని పెద్దవాళ్ళు చెప్పారు. కొన్ని అయితే రెలిసిన ఆకులు చూపిస్తాను, పండు ఇలా చూపించరా. ఇదిగోండి, ఇక్కడ రెలిసిన ఆకులు దగ్గర చూపించమ్మా. ఇవన్నీ చూడండి, ఈ విధంగా రెలిసి ఉన్నాయన్నమాట. ఇదిగో చూడండి, ముద్ద అయిపోయి చూసారా.